ఉద్యోగులకు గుడ్ న్యూస్ అని చెప్పి ఒక వార్త వచ్చింది, చూద్దాం ఒకసారి. అయితే మీరు వీడియోని లైక్ చేయండి. మూడేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న దివ్యాంగ ఉద్యోగులకు సీనియర్ అసిస్టెంట్లుగా ప్రమోషన్లు కల్పించాలంటూ విజయవాడకు చెందిన ఏపీజీఎస్ డబ్ల్యూఎస్ దివ్యాంగ ఎంప్లాయీస్ అసోసియేషన్ విజ్ఞప్తిపై మంత్రి నారా లోకేష్ సానుకూలంగా స్పందించారు. ప్రజాప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని, సమస్యల పరిష్కారానికి ఇప్పటికే సిబ్బందికి ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మంగళగిరి ప్రజా సమస్యల పరిష్కారం కోసం తాను ప్రారంభించిన ప్రజా దర్బార్కు విశేష స్పందన లభిస్తుందని అన్నారు. అలాగే ఆర్ఎంపీ, పీఎంపీలకు శిక్షణ ఇవ్వడంతో పాటు ఇప్పటికే శిక్షణ పూర్తి చేసుకున్న వారికి పరీక్ష నిర్వహించాలని ఏపీజీఎస్ డబ్ల్యూఎస్ సభ్యులు కోరారు. అంతేకాదు, అర్హత పత్రాలు మంజూరు చేసి ఆర్ఎంపీ బోర్డు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. దీంతో ఈ అంశానికి సంబంధించి అధికారులతో చర్చించి సమస్యను పరిష్కర పరిష్కారానికి కృషి చేస్తారని లోకేష్ భరోసా ఇచ్చారు. ఇక జగన్ ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ నాడు పరదాల ప్రభుత్వంలో అన్యాయం జరిగిన వారికి ప్రజా ప్రభుత్వంలో తప్పకుండా న్యాయం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వంలో సమస్యలు చెప్పుకునేందుకు వచ్చిన వారిని బారికేడ్లలో నిలువరించి అనేక ఇబ్బందులకు గురి చేశారని విమర్శలు గుప్పించారు. ఇక పద్నాలుగవ రోజు ప్రజా దర్బార్కు మంగళగిరి నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చారని అన్నారు.